మొదటిసారిగా 72లో ఆయన Ambedkar mission స్థాపించారు. అప్పటికి అంబేద్కర్ భవన్ లేదు, మనందరికీ తెలుసు. 82లో వచ్చింది అంబేద్కర్ భవన్. Ambedkar mission ద్వారా ఉత్తరాంధ్ర జిల్లాలన్నీ తిరిగి ఆయన అంబేద్కర్ ఐడియాలజీని ప్రచారం చేశారు. అప్పుడు నేను 9th class చదువుతున్నాను నేను. నా అదృష్టం ఏంటంటే పావనమూర్తి గారు పుట్టిన గ్రామంలోనే పుట్టాను నేను. ఎందుకంటే మా అమ్మది అంబేద్కర్ నగర్ yanam, నన్ను అక్కడే కన్నది, నా పేరు అక్కడే వేశారు, నేను అక్కడే చదివాను, నేను నేటివ్ ఆఫ్ yanam కూడా ఉన్నాను. విశాఖపట్నం మా పెదనాన్నగారు ఒక ఆయన పావనమూర్తి గారు. అయితే నాకు రికమెండ్ చేసింది మాత్రం పావనమూర్తి గారి మదరు చింతకాయల సుబ్బమ్మ గారు. ఆవిడ తీసుకెళ్ళి పరిచయం చెప్పి, వీడు ఫలానా వాళ్ళ అబ్బాయి, వీళ్ళ అమ్మ చనిపోయింది, వీడికి ఏదో చూడు అని ఆవిడ చెప్పడం జరిగింది. ఆయన స్వయంగా రిక్షా డబ్బులు తను కట్టుకుని రామ్నగర్ నుంచి దొండపర్తి తీసుకెళ్ళి 1976 ఆగస్టు 14వ తారీఖున అక్కడ ఆఫీసర్కి పరిచయం చేశారు. 15వ తారీఖున నేషనల్ హాలిడే పడింది. 16వ తారీఖున నాకు రిక్రూట్మెంట్ జరిగింది. నేను క్యాజువల్ ఖలాసీగా జాయిన్ అయ్యాను. సీనియర్ టెక్నీషియన్గా రిటైర్ అయ్యాను. సీనియర్ సెక్షన్ ఫోర్మ్యాన్గా అవ్వాలి, కానీ పిల్లల చదువుల నిమిత్తం అన్నీ వదిలేసుకున్నాను. పావనమూర్తి గారుతో నాకు పరిచయం అని నేను అనలేను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తున్న వ్యక్తి ఆయన. ఇందాక కళ్యాణ్ రావు గారు ఒక విషయం చెప్పారు, నా జీవితాన్ని మలుపు తిప్పింది ఆయన అనేసి. మేము ఒక సందర్భంలో అటువంటి కార్యక్రమం చేసి చారు మజుందార్ రెవల్యూషనరీ అసోసియేషన్ అని పెట్టడం జరిగింది. దానికి కబురు తెలిసి హైదరాబాద్ను సెలవు పెట్టుకుని వచ్చి ఒక రోజంతా గదిలో పెట్టి బాది, మీరు చేయాలంటే అంబేద్కర్ ఐడియాలజీ కోసం చేయండి, ఇలాంటి పనికి మన పనులు చేయకండి అని చెప్పి. ఎందుకంటే రెవల్యూషన్ అసోసియేషన్ రాత్రి గోడ మీద రాసాం, ఉదయం పోలీస్ వ్యాన్ అంబేద్కర్ నగర్లోకి వచ్చింది. అయితే మా అదృష్టం ఏంటంటే ఇంకా ఆ తర్వాత తప్పించుకున్నాం. ఒకవేళ అలాగే ఉన్నట్లయితే, మేము దొరుకున్నట్లయితే మా జీవితం ఎక్కిపోయో తెలిసి కాదు. పావనమూర్తి గారు ఎప్పుడు నిబద్ధత కలిగిన వారు. ఆయన ప్రత్యేకించి ఒక మాట పదే పదే చెప్పేవారు. ఏంటంటే బాబాసాహెబ్ చెప్పిన మాట, కృతజ్ఞత లేనివాడు ఆడంత దుర్మార్గుడు మరొకడు ఉండడు అనేసి. కృతజ్ఞత అంటే నీకు మేలు చేసేదనేసి వాళ్ళకి మేలు చేయడం కాదు, సమాజ హితం కూడా చేసిన వాళ్ళు సమాజ హితం నుండి నువ్వు పొందిన లాభానికి తిరిగి నువ్వు చేసే ప్రతిచర్య దాని కృతజ్ఞత. ఆ విధమైన కృతజ్ఞత కలిగి ఉండాలనేసి ఆయన చెప్పేవారు. పవన్మూర్తి గారి ఇంట్లో ఒక ఫోటో ఉంటుంది, మీరు చూడండి. ఆ ఫోటో అంబేద్కర్ ఫోటో మీద dead Ambedkar is more dangerous than alive అని ఉండేది. అది ఆయన నచ్చేది కాదు. పదేసారి చెప్పేవారు, మోర్ డేంజరస్ అని ఏంట్రా, బాబాసాహెబ్ అంటే బతుకున్నప్పుడు ప్రమాదమైనవాడా, చనిపోయిన తర్వాత అంతకంటే ప్రమాదం అంటాను అన్న ఫోటో విప్పించేసి దాని మీద రాయించారు.
Dead Ambedkar is more revolutionary than alive అనేసి ఆయన ఆ విధంగా ప్రతి అంశంలో కూడా బాబాసాహెబ్ గురించి ఆలోచించేవారు. బాబాసాహెబ్ ఇచ్చిన సందేశాన్ని కాదు, ఆయన చెప్పిన ఆర్గనైజేషన్స్లే కేవలం ఆయన నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఆయన పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ, దానికి అనుగుణంగా మనం ఏం చేయాలంటే ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలనేసి అంబేద్కర్ మెమోరియల్ స్కూల్ ఇక్కడ స్థాపన జరిగింది. బాబాసాహెబ్ నిరంతరం లైబ్రరీలో తన జీవితాన్ని గడిపారనేసి ఆయన పేరు మీద అంబేద్కర్ లైబ్రరీని పెట్టడం జరిగింది. ఒక దౌర్భాగ్యం ఏంటంటే చక్కటి పేరుకి మళ్ళీ అంబేద్కర్ లైబ్రరీ విజ్ఞాన కేంద్రాన్ని పెట్టారు. అది కమ్యూనిస్ట్ టెక్నాలజీ, నాకు తెలిసినంత వరకు వాళ్ళ టెర్మినాలజీ అది. మరి అది ఎందుకు పెట్టారు నాకు అర్థం కాదు. Ambedkar library is great word, అది దాన్ని మార్చారు. అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ సామాజిక వ్యవస్థ గురించి ఇక్కడ పెట్టారు. అంతే, అంబేద్కర్ బాబాసాహెబ్ స్థాపించిన Buddist సొసైటీ ఆఫ్ ఇండియాని నిలబెట్టడం కోసం ఇక్కడ ఆయనే చెప్పారు, మిత్రుడు చెప్పారు, ఫౌండేషన్ స్టోన్ ఆయన వేశారు. దీన్ని నిర్మాణం కోసం కేవలం అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ద్వారానే కాకుండా Buddist సొసైటీ ద్వారా కూడా కలెక్షన్ చేయడం జరిగింది. సుమారు 36-40 లక్షల వరకు దీనికి ఖర్చు అయింది. అందులో 12-13 లక్షల వరకు కేవలం Buddist సొసైటీ మెంబర్స్ ఇచ్చారు. అందులో 1 మంత్ గ్రాస్ శాలరీ ఇచ్చిన వాళ్ళు నేను ఒకడిని. ఆయన ఈ కలెక్ట్ చేసినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి, ఫోన్ చేసేవాడు అంతే. విహారీ కడతాను, మీ కంట్రిబ్యూషన్ ఏంటి? ఆయన దగ్గరికి వచ్చి 10,000, 15,000, 20,000 ఇలా ఇచ్చిన ఉన్నారు. ఎందుకంటే ఆయన నిజాయితీ, ఆయన చేసే ఏ కార్యమైనా సరే ఒక్క పైసా తేడా రానిచ్చేవాడు కాదు. ఇదే భవన్లో ఫోటోలు దిగ్గొట్టడానికి మేకులు తెమ్మని అన్నాను. మేకులు తీసుకుని వచ్చాను. మేకులకి రెసిప్ట్ ఏం తీసుకుంటామండి, మేకులు రసీదు తెచ్చారా అని అడిగారు. మాస్టర్ దానికి 2 రూపాయలు 3 రూపాయలు అయినా అందుకే తీసుకురా అన్నారు. ఆ 2 రూపాయలకి రసీదు తీసుకొచ్చి ఇచ్చాను అన్నాను. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ మన కొందరు సోదరులు పావనమూర్తి గారు ఈ భవన్ మిస్యూజ్ చేస్తున్నారు, ఆ డబ్బు తినేస్తున్నారు అని కలెక్టర్ కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు కలెక్టర్ వచ్చారు. ఆయన వచ్చి ఇది మిస్యూజ్ జరుగుతుంది, నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నా అన్నాడు. చేసుకోండి అన్నాడు. మిస్యూజ్ చేస్తే నేను హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇందులో లోపాలు చూపించండి, తీసుకోండి అన్నాడు. ఏం లోపాలు చూపిస్తారు? ప్రతిదీ క్లియర్ క్రిస్టల్గా ఉంది. చూసిన తర్వాత అయితే ఆయన ఎప్పుడైతే ఈ రంగంలో దిగారో అసెంబ్లీ నుంచి అనేక మంది మినిస్టర్లు ఫోన్ చేశారు కలెక్టర్కి, నీకేమైనా బుర్ర పనిచేస్తుందా లేదా, విశాఖపట్నంలో ఉన్న పవన్మూర్తిని నువ్వు పాయింట్అవుట్ చేస్తావా, ఆయన చేసే ఆర్గనైజేషన్ ఏంటి, ఆయన చేస్తున్నది ఏంటి, నువ్వు ఆయన విషయంలో తలదూస్తే నీ ఉద్యోగం ఉండదని ఆయనకు వార్నింగ్ ఇచ్చారు. అంటే అటువంటి చక్కటి పేరు రాష్ట్రం అంతా కూడా పవనమూర్తి గారికి ఉండేది. ఎప్పుడూ కూడా ఏ రాజకీయ నాయకులు వచ్చినా సరే, ఒకసారి ఉమా ఉమా గజపతి విజయనగరం నుంచి వచ్చారు. అంబేద్కర్ భవన్లో మాట్లాడుతూ కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నారు. ఆయన వెంటనే లేచారు పైకి, అమ్మ మీకు అంబేద్కర్ గురించి తెలుసుంటే రెండు ముక్కలు చెప్పండి, ఆయన పుట్టినరోజు ఆయన చచ్చిన రోజు చెప్పండి చాలు, అంత మించే అక్కర్లేదు, కానీ పార్టీ విషయాలు ఇక్కడ చెప్పొద్దు అన్నారు. ఏ మహనీయుడైనా మీటింగ్లో ఉన్న ఎంపీలు లాంటి వాళ్ళు వస్తే వాళ్ళని ఎలా దువ్వాలి, ఎలా లోపరచుకోవాలి చూస్తారు చెప్తే అంత నిజాయితీగా అంత నిర్మోహటంగా ఉండరు ఆయన. ఇప్పుడు కూడా ఆయన ఏ విషయాన్నైనా సరే నిర్మోహమాటంగా మొహం మీద చెప్పేవారు. తప్పైతే తప్పు అనేవారు. అది చాలామందికి ఇముడ్చుకోలేకపోయేవారు. అది ఇముడ్చుకోలేక ఆయనకి అహం ఎక్కువ అండి, ఆయన చెప్పిందే వేదం అంటాడండి, మనం చెప్పింది ఆయన వినడండి, ఈ విధంగా మాట్లాడేవారు. ఎందుకంటే విషయం పట్ల అవగాహన ఉన్నవాడు ఆయన, విషయం పట్ల నిబద్ధత కలిగిన వాడు, చేసే పనిలో నీతిగా వెళ్ళేవాడు. ఖచ్చితంగా వాళ్ళు తప్పు అయితే తప్పు అంటారు, ఒప్పు అయితే ఒప్పు అంటారు. ఆ పరిస్థితుల్లో ఆయన ఆ విధంగా చేసేవారు. అయితే మిత్రులారా, ప్రత్యేకించి నేను ఒక విషయం చెప్పబోయేది ఏంటంటే, బాబాసాహెబ్ స్థాపించిన Buddist సొసైటీ ఆఫ్ ఇండియా 1954లో ఆయన స్థాపించాలనుకున్నారు. 55లో దాన్ని రిజిస్ట్రేషన్ చేయించారు. 56లో అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ పేరు మీదే వామనరావు గాడ్పోలి, మొన్న రీసెంట్గా రిటైర్ అయ్యే చర్చి గారు ఫాదర్ గారు, వీళ్ళంతా కలిసి బాబాసాహెబ్ తోటి ధమ్మదీక్ష తీసుకోవడం జరిగింది. అయితే బాబాసాహెబ్ తర్వాత ఆయన జీవితకాలం ఆయన ప్రెసిడెంట్గా కొనసాగారు. ఆయన తర్వాత ఆయన కుమారుడు యశ్వంత్ అంబేద్కర్ ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు 1960, 64, 64, 5 ఆ ప్రాంతంలో ఇక్కడికి Buddist సొసైటీ ఆఫ్ ఇండియాని ఉభయ రాష్ట్రాలకి ఆ బ్రాంచ్ తెచ్చింది పవన్ మూర్తి గారు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో Buddhist Society of India branch లేదు, ఆ బ్రాంచ్ తెచ్చింది పవన్ మూర్తి గారు. అయితే ఆయన అధ్యక్ష పదవి తీసుకోలేదు, జేవి సుబ్బయ్య గారిని మొట్టమొదటి అధ్యక్షుడిగా చేశారు. తర్వాత దానికి అధ్యక్షుడిగా మన అబ్బాయి గారు, తర్వాత తెలంగాణ గారు కట్టి గారు, ఇలాంటి వాళ్ళంతా కొనసాగారు. అయితే విశాఖపట్నంకి ఆయన BSI ప్రెసిడెంట్గా ఉండేవారు. నేను జనరల్ సెక్రటరీగా చేసే ముందు జగన్నాథరావు గారు ప్రెసిడెంట్గా ఉండాలని మాట అన్నారు. ఒరే, నీవు ఉన్నంతకాలం, మనం ఉన్నంతకాలం, భవన్మూర్తి గారు ఉన్నంతకాలం ఆయన్ని జీవితకాలం ఆయనే ఉంటారు ప్రెసిడెంట్గా, సెక్రటరీగా మనం మారుతున్నాం, ఇక్కడ అది కంటిన్యూ చేద్దాం అన్నాం. అయితే ఆయన మంచానికే పరిమితం అయిపోయిన సందర్భంలో కుటుంబ సభ్యులు కొంచెం ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఆయన మంచానికి పరిమితి అయిన ఆయన అక్కడ ప్రెసిడెంట్గా ఉంటే రకరకాలుగా ఉంటారు, వద్దంటారు. అప్పుడు ఆయన్ని ప్రెసిడెంట్ పదవి నుండి తీసి వేరే ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అయితే మిత్రులారా, అప్పుడు తెచ్చిన ఈ బుద్ధ సొసైటీ యశ్వంతరావు గారి తర్వాత వారి వైపు రామా తయారు గారు దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పటికీ ఆవిడ బ్రతికే ఉన్నారు. ఆయన కుమారుడు భీమరావు గారు ఆయన కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇప్పుడు వచ్చిన ముసలం ఏంటంటే, బాబాసాహెబ్ స్థాపించిన బౌద్ధునికి ఆకులకి పురుగు పడితే మనం మందు కొడితే చచ్చిపోతుంది, కానీ ఏరుగు పట్టింది చీడ పురుగు, ఏరుగు పట్టి ఏరును నాశనం చేసే పరిస్థితి చేస్తుంది. ఎందుచేతనంటే ఈరోజు చంద్రపోతి పాటిల్ అని ఆయన అందులోంచి విడిపోయి బ్రాంచ్ సెపరేట్ పెట్టారు. ఆయన కొనసాగితే తర్వాత అదే ముందుకు వెళితే వాళ్ళ మనవడు వస్తారు, ముద్దు మనవడు వస్తారు, ఇది మా తాత పెట్టింది, అంబేద్కర్ పెట్టింది కాదు, అది ఎప్పుడూ చచ్చిపోయింది అంటాడు. ఎవడన్నా మాట్లాడగలరా? Please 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 wait wait. Babasaheb స్థాపించిన సంస్థ తెచ్చింది ఆయన. ఏం తెలుసు నీకు? నీకేం తెలుసు? ఆయన తెచ్చిన సంస్థ ఇది. ఆయన ఇచ్చిన నేటికి ప్రతిగా ఉంది తల్లి స్థానం, తల్లి సంస్థ ప్రతిగా ఉంది. అందులో విడిపోయిన సంస్థల్లో కాదు మనం చేయవలసింది. కళ్యాణ్ రావు గారు ఇందాక మాట్లాడినప్పుడు చాలాసార్లు వేదిక మీద మాట్లాడారు. ఆర్పిఐ 100 ముక్కలైపోయింది, అవన్నీ కాదు, బాబాసాహెబ్ పెట్టిన ఆర్పిఐలో పనిచేయాలని పదే పదే చెప్పారు ఆయన. ఇప్పుడు బాబాసాహెబ్ పెట్టిన ఆర్పిఐకే ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు, దాన్ని కొనసాగిస్తున్నారు కూడా. మిత్రులారా, బాబాసాహెబ్ పెట్టిన ఆశయాలను, బాబాసాహెబ్ పెట్టిన సంస్థను ముందుకు తీసుకెళ్లాలంటే ఆయన స్థాపించిన సంస్థలు బ్రతికించాలి. పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ అవ్వండి, సమతా సైనిక దళం అవ్వండి, Buddist సొసైటీ ఆఫ్ ఇండియా అవ్వండి, లేదా రిపబ్లికన్ పార్టీ అవనివ్వండి, అది ముక్కలైపోవడం వల్ల రోజు ఈ సంస్థ మనకి కేవలం పదవులుగా నాశించిన ఎదవలు ఆ విధంగా వెళ్ళిపోయి సంస్థను నాశనం చేస్తున్నారు. అయితే బాబాసాహెబ్ ఒక మాట అంటారు, పదే పదే అబద్ధాన్ని ప్రచారం చేస్తే కొన్నాళ్ళకి అది సత్యం అయిపోతుంది, ఖండించకపోతే అదే సత్యంగా కొనసాగుతుంది. అది ఏ విధంగా ఖండించాలంటే, మేము ఈరోజు సాధుజీవులుగానే జీవిస్తున్నాం, కానీ అప్పుడు మేము చాలా భయంకరమైన విధానంలో జీవించాం. నా హైట్ కాదు, నా గుండె బలం నాకు ఉంది. కాబట్టి బాబాసాహెబ్ ఆశయాన్ని, పవనమూర్తి గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే భాగంలో నేను జీవితకాలం పనిచేస్తాను. దాన్ని చెడు ప్రక్కకు పెట్టే పరిస్థితి ఉంటే నడి రోడ్డు మీద చెప్పు పట్టుకున్నాన్ని చెప్పు దెబ్బలు కొట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి సోదరులారా, మనం ఎప్పుడు కూడా ఆశయం కోసం ఈ రోజు వచ్చి మనం సంతాపం చెప్పేసి, లేకపోతే జైజలు కొట్టేసి, నినాదాలు కొట్టేసి, అమరహేసి చెప్పేసి వెళ్ళిపోతే కాదు, దాన్ని కొనసాగించాలి. ఆయన ఆశించింది ఏంటంటే, Ambedkar mission పెట్టింది గ్రామ గ్రామానికి అంబేద్కర్ని పరిచయం చేయడం కోసం. Buddist సొసైటీ పెట్టింది అందరినీ ఒక తాటి మీద తెచ్చి మనం అందరూ ఒక ఫ్యామిలీగా నిలబడడం కోసం BSI స్థాపించారు ఆయన. ఈ రెండు సంస్థలు ఇక్కడ స్థాపించి ఆయన నిరంతరం వాటి కోసం కృషి చేశారు ఆయన. అందులో భాగంగా నేను జీవితకాలం నేను చేయడం సిద్ధంగా ఉన్నాను, చేస్తున్నాను. ఆయన చెప్పిన కృతజ్ఞత అనే పదాన్ని నేను బేస్గా తీసుకొని కట్టయ్య గారికి జ్ఞాపకార్థంగా 1000 పుస్తకాలు వేయించాను. అబ్బాయి గారికి జ్ఞాపకార్థంగా 1000 పుస్తకాలు వేయించాను. తర్వాత రాఘవులు గారికి జ్ఞాపకార్థంగా 500 పుస్తకాలు వేయించాను. ఈ విధంగా ఈరోజు పావనమూర్తి గారు చెప్పినటువంటి ఆశయాన్ని నేను ముందుకు తీసుకెళ్లే భాగంగా డాక్టర్ కూర్మయ్య మాస్టర్ గారు ఒక పుస్తకం రాశారు. ఏంటంటే బాబాసాహెబ్పై అపవాదులు, బాబాసాహెబ్ని చాలా నీచంగా అపవాదులుగా వాట్సాప్లో వస్తున్నాయి. వాటన్నిటికి 11 ప్రశ్నలకి ఆయన సమాధానం ఇస్తూ రాశారు. ఆ పుస్తకాలు మీకు అందరికీ, ఎందుకంటే ఆయన ఆశయం ఆయన గురించి చెప్పడం కాదు, ఆయన ఆశించిన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అందులో భాగంగా పుస్తకాలు మీకు అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ ఆ పుస్తకం చదవండి. బాబాసాహెబ్ విమర్శించే వాళ్ళకి ఘాటైన సమాధానం చెప్పే సారాంశం ఆ పుస్తకంలో ఉంది. దయచేసి అది చదవాలనేసి మనవి చేస్తున్నాను. చివరిసారిగా ఇప్పుడు సంజయ్ కొట్టమిల్లి గారి వాళ్ళ అల్లుడు, పెద్ద అల్లుడు ఇయ్యంకుడు, ఆయన దగ్గర 1 ఇంచ్ సైజు నుంచి 12 ఫీట్ హైట్ వరకు అంబేద్కర్ స్టాచ్యూస్, అంబేద్కర్ మెమోరీ, అంబేద్కర్ సంబంధించిన కొన్ని సామగ్రి చాలా ఆయన దగ్గర ఉంది. వారి భార్య అక్కడ చాలా ప్రాంతాల్లో ఎగ్జిబిషన్ పెడుతున్నారు, అవి చూపిస్తున్న అంబేద్కర్ మెటీరియల్స్. ఆవిడ ఈరోజు వచ్చారు, ఆవిడ కూడా ఈ సభకి వచ్చారు, ఆవిడ ఉన్నారు సభలో, మేడం గారు పరిచయం చేస్తారు. ఆవిడ ఏం చెప్తున్నారంటే, మీరు ఇక్కడ ప్రోగ్రాం పెట్టినట్లయితే ఆ మెటీరియల్ అంతా తీసుకొచ్చి మీ ముందు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం అంటున్నారు. సో దాని గురించి మనం తర్వాత అందరం నిర్ణయం తీసుకుందాం, జరుగుతా చేయాలి కాబట్టి మరి ఆ కార్యక్రమంలో మనం అందరం ముందుకెళ్దామని ఆశిస్తూ అందరికీ బుద్ధవందనాలు. జై భీమ్.